హలో అండి, ఒక మంచి నీతి కథను చెప్పుకుందాం. ఒక గ్రామంలో చంద్రం అనే కుర్రవాడు ఉండేవాడు. యుక్త వయసుకు వచ్చిన ఏ పని చేయకుండా సోమరిగా తిరుగుతూ ఉండేవాడు. ఇంటిని పోషిస్తున్న తండ్రి ఒకరోజు అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించడంతో ఇంటి బాధ్యత మొత్తం చంద్రం మీద పడుతుంది. చంద్రం తల్లి అనారోగ్యంతో మంచం పడింది. యుక్త వయసుకు వచ్చిన చెల్లెలి పెళ్లి చెయ్యాల్సి ఉంది. తండ్రి పొదుపు చేసిన డబ్బుతో ఎలాగోలా కొన్ని రోజులు గడిచాయి. ప్రతిరోజు తల్లి చంద్రానికి చెల్లెలకు తొందరగా ఏదైనా సంబంధం చూడమని, తాను ఇక ఎక్కువ రోజులు బతకనని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఇదంతా చూసిన చంద్రానికి తాను ఇంటి బరువు బాధ్యతలు మోయలేనని జీవితంపై విరక్తి చెంది ఇంటిని వదిలి అడవిలోనికి పారిపోయాడు. కాసేపటికి అలసిపోయిన చంద్రం అక్కడే చెట్టు కింద ఉన్న ఒక గట్టు మీద కూర్చుంటాడు. ఇంతలో అతడికి చూస్తే చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావే అన్న గొంతు వినిపిస్తుంది. ఎవరా అని చుట్టూ చూసిన చంద్రానికి ఒక పిల్ల దెయ్యం కనిపిస్తుంది. జీవితం పైన విరక్తి ఉన్న చంద్రం ఏమీ భయపడకుండా పిల్ల దెయ్యానికి తన గురించి మొత్తం చెప్పుకుంటాడు. ఇది విన్న పిల్ల దెయ్యం, ఇన్ని కష్టాల్లో కూడా నువ్వింకా బతికి ఉన్నావంటే ఆశ్చర్యంగా ఉంది అని అంటుంది. మరి నాకేం చెయ్యాలో తోచడం లేదు అంటాడు చంద్రం. అప్పుడు ఆ పిల్లదయ్యం, నువ్వు చాలా అదృష్టవంతుడివి, అందుకే ఇక్కడికి వచ్చావు. నాతో పాటు వస్తే వల్లకాడులో ఒక పాడుబడిన బావి ఉంది. ఆ బావిలో దూకి ప్రాణాలు పోగొట్టుకుంటే నీ కష్టాలన్నీ తీరిపోతాయి, ఏమంటావ్ అని అడుగుతుంది. పిల్లదయ్యం అన్న మాటలు చంద్రానికి బాగానే ఉందని అనిపించింది. సరే పద అంటూ పిల్లదయ్యంతో పాటు బయలుదేరి వల్లకాడులో ఉన్న బావి వద్దకు చేరుకుంటారు. ఇంతలో ఎవరు మీరు, ఇంత రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నారు అన్న గొంతు వినిపిస్తుంది. ఎవరా అని చూస్తే ఎదురుగా ఒక ముసలి దయ్యం ఉంటుంది. చంద్రం తన కథనంతా ముసలి దయ్యానికి చెప్పుకుంటాడు. అప్పుడు పిల్లదయ్యం, పాపం చాలా కష్టాల్లో ఉన్నాడు, అందుకే అతడికి పరిష్కారం చూపిద్దామని ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటుంది. ఇది విన్న ముసలి దయ్యం, పెద్ద ఘనకార్యం చేశావు కానీ వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటుంది. దానికి చంద్రం, పాపం దానినేమీ అనకు, అది నాకు మంచి చెయ్యాలనే చూసింది అని అంటాడు. ముసలి దయ్యం కాసేపు ఆలోచించి, నిన్ను ఒక చోటికి తీసుకుని వెళతాను, ఆ తరువాత నువ్వు ఆత్మహత్య చేసుకుంటావో ఇంకేమైనా చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి చంద్రాన్ని శ్మశానంలోనే ఇంకొక చోటుకి తీసుకుని వెళుతుంది. ఇద్దరూ ఒక చెట్టు వెనక దాక్కుంటారు. ఆ దగ్గర్లోనే ఒక సమాధి మీద కొన్ని పిశాచాలు సమావేశం అయ్యాయి. అందులో పిశాచాల నాయకుడొకడు గొంతు సవరించుకుని, స్నేహితులారా, ఈ నెలలో మీరు సేకరించిన అద్భుత వస్తువులు ఏవో ఇక్కడ ప్రదర్శించండి. ఈ సంవత్సరపు చివరి నెలలో మీరందరూ సేకరించిన అద్భుత వస్తువులలో నుంచి ఉత్తమమైన అద్భుత వస్తువును సేకరించిన వారికి ఒక మంచి బహుమానం ఉంటుంది అన్న సంగతి మర్చిపోకండి అని చెబుతుంది. తరువాత ఒక పిశాచం ముందుకు వచ్చి తన చేతిలో ఉన్న ఖాళీ బుట్టను సమాధిపై బోర్లించి మూడుసార్లు తడుతుంది. ఆ బుట్టను తీసి చూస్తే సమాధి మీద పళ్ళు, కూరగాయలు కనిపిస్తాయి. చెట్టు చాటు నుంచి ముసలి పిశాచంతో పాటు ఇదంతా గమనిస్తున్న చంద్రానికి దానిని చూసిన వెంటనే ఉత్సాహం కలుగుతుంది. ఈ బుట్ట తన దగ్గర ఉంటే తన కష్టాలన్నీ తీరిపోతాయని అనిపిస్తుంది. ఖాళీ బుట్టలో నుంచి పళ్ళు, కూరగాయలు రావటం చూసి మిగిలిన పిశాచాలన్నీ ఆశ్చర్యంతో చప్పట్లు కొడతాయి. తరువాత ఇంకొక పిశాచం ముందుకు వస్తుంది. అది తన చేతిలో ఉన్న పాత్రను శ్మశానం మీద బోర్లించి మూడుసార్లు కొడుతుంది. తరువాత ఆ పాత్రను తీసి చూస్తే రకరకాల పిండి వంటలు ఉంటాయి. ఇది చూసి మిగిలిన పిశాచాలన్నీ కేరింతలు కొడతాయి. చంద్రం మనసులో ఈ పాత్ర తనకు లభిస్తే తనకు తినడానికి ఎటువంటి లోటు లేకుండా జరిగిపోతుంది అని అనుకుంటాడు. తరువాత ఇంకొక పిశాచం వచ్చి తన చేతిలో ఉన్న కుండను శ్మశానం మీద పెట్టి ఈ కుండ నిండా పాలు నిండాలి అని అంటుంది. పాలతో నిండిన కుండను చూసి పిశాచాలన్నీ ఆశ్చర్యంగా ఆనందంగా చప్పట్లు కొడతాయి. ఈసారి చంద్రానికి ఈ కుండ ఒక్కటి దొరికితే చాలని, ఆ పాలను అమ్మితే వచ్చే డబ్బుతో తన కష్టాలన్నీ తీరిపోతాయని అనుకుంటాడు. ఇంతలో పిశాచాల నాయకుడు, మీరందరూ చాలా గట్టివారు, మంచి మంచి వస్తువులను సేకరిస్తున్నారు. ఎప్పటిలాగే ఈ వస్తువులన్నిటినీ ఈ మర్రి చెట్టు తొర్రలో ఉంచి వచ్చే అమావాస్య నాడు మళ్ళీ ఇక్కడ సమావేశం అవుతాం అని చెప్పి అందరూ అక్కడి నుంచి తలా దిక్కుకి వెళ్ళిపోతారు. కాసేపటికి చంద్రం ఆ మర్రి చెట్టు వద్దకు వచ్చి తొర్రలో ఉన్న ఒక్కొక్క వస్తువును బయటకి తీస్తాడు. ముందుగా బుట్ట, దాని తర్వాత పాత్ర, దాని తర్వాత కుండ, ఇంకా దాని లోపల చెప్పులు, పిల్లన గోబి, ఇలా చాలా వస్తువులు దొరుకుతాయి. పట్టరాని సంతోషంతో ఆ అద్భుత వస్తువులన్నీ బయటకి తీసి దానిని ఎలా తీసుకుని వెళ్ళాలా అని చూస్తూ ఉండగా తొర్రలోనే ఒక సంచి ఉంటుంది. ఆ సంచిని తీసుకుని వస్తువులన్నీ ఆ సంచిలో వేసుకుని మూట కట్టుకుని ఎత్తుకుని వెళదామని అనుకుంటూ ఉండగా సంచితో పాటు వస్తువులన్నీ మాయమవుతాయి. అప్పుడు చంద్రానికి సంచి కూడా ఒక అద్భుత వస్తువే అని తెలుస్తుంది. చంద్రం దుఃఖంతో ఏం చెయ్యాలో తెలియక పిచ్చివాడిలా నాలుగు వైపులా చూస్తూ ఉంటాడు. ముసలి పిశాచం అతడి ఎదురుగా వచ్చి, మొదట్లో చావాలని అనుకున్నప్పుడు నీకు నిరాశ పిశాచం పట్టిందని, ఆ నిరాశను పోగొట్టి నీకు జీవితం మీద ఆశ కలిగేలా చేసి ఆత్మహత్యను చేసుకోకుండా చూడాలని ఇక్కడికి తీసుకుని వచ్చాను. అయితే దొరికిన ఏదో ఒక వస్తువు తీసుకోకుండా దొరికిన అన్ని వస్తువులు సొంతం చేసుకోవాలన్న అత్యాశ పిశాచం పట్టింది. అందువల్లే నీకు ఏ వస్తువు దొరకలేదు అని చెబుతుంది. చంద్రం కాసేపు మౌనంగా ఉండి, నువ్వు చెప్పిందంతా నిజమే, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. దానికి ముసలి పిశాచం, మనిషి అనుకుంటే ఏం సాధించలేడు?
అన్ని అద్భుతాలు చెయ్యగలడు. నువ్వు కష్టపడి కూరగాయలు పండించలేవా? పిండి వంటలు చేసుకుని అమ్మి డబ్బులు సంపాదించలేవా? కొన్ని గేదెలను కొనుక్కొని పాల వ్యాపారం చెయ్యలేవా? అలా వచ్చిన డబ్బుతో నీ కుటుంబాన్ని పోషిస్తూ నువ్వు సంతోషంగా ఉండవచ్చు. అలా ఆలోచిస్తే బతకడానికి ఎన్ని మార్గాలు లేవు అని అంటుంది. ఇదంతా శ్రద్ధగా విన్న చంద్రం తనకు ఏదో అర్థమైనట్టు ఆనందంగా ఉత్సాహంగా ఇంటివైపుకి బయలుదేరాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.